Audio Jungle.
అందరికీ జై భీములు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన బీసీ నాయకులు చెన్నుపల్లి నాగేశ్వరరావు గారికి, అట్లాగే మన వినుకొండ వెంకటేశ్వర గారికి, అట్లాగే పెద్దలు బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా జిల్లా ఉపాధ్యక్షులు తాళ్ళూరు బాబురావు గారికి, రోషన్ బాబుకి, అట్లాగే మన వెంకటకి, అట్లాగే అంజిబాబు తదితరులు అందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మన ఏవేల్ గారికి. అట్లాగే ఈరోజు బీసీలకు ఎంత అన్యాయం జరుగుతుందంటే అది లెక్కలేసి ఆలోచిస్తే ప్రతిమ పార్టీలకు ఓట్లు కూడా వేయరు బీసీలు. ఈరోజు బీసీలు ఎడ్యుకేట్ కావట్లా, బీసీలు మరి ఓసీలతోటి మమేకమైపోతున్నారు. వాళ్ళు అన్యాయం ఎట్లా చేస్తున్నారు ఎందుకు కూడా వీళ్ళకి అర్థం కావట్లేదు. పూర్తిగా మభ్యపెట్టి మాయ చేస్తూ ఉన్నారు మరి మనువాద పార్టీలు. 1977 మండల్ కమిషన్ వేసినప్పుడు విపి సింగ్ గారు అప్పుడు ప్రధానిగా ఉన్నారు. 77 తర్వాత గోల్జయంగా 80లో అది తీసుకున్నాడు పార్లమెంట్లోకి. 80లో పార్లమెంట్లోకి తీసుకున్నది పార్లమెంటు ప్రవేశపెట్టల, పార్లమెంట్లో ప్రవేశపెట్టి దాని మీద చర్చ జరగాలి, జరగల. మాన్యశ్రీ కాన్షీరామ్ గారు 48 రోజులు జంతర్ మంతర్ దగ్గర బీసీ కమిషన్ను రిపోర్ట్ని వెల్లడి చేయండి అని చెప్పేసి 48 రోజులు ధర్నా చేయగా దాన్ని ఆమోదించి మేము కమిషన్ ఆమోదిస్తున్నాము, కమిషన్ సూచించిన అన్నీ కూడా మేము వెల్లడి చేస్తాము, అమలు చేస్తామని చెప్పేసి ఆ రోజు విపి సింగ్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. అది ఎప్పుడు అమలైంది? 1991 నాటికి బీసీ కమిషన్ సిఫారసులు అమలైంది. ఎంత? 52% లేక ఎక్కువే ఉంటారు బీసీలు. 27% మాత్రమే అక్కడ వాళ్ళు పొందుపరిచారు. ఎందుకంటే ఈ రిజర్వేషన్ 50 దాటకూడదనే ఉద్దేశం మీద. ఈరోజు వేకర్ సెక్షన్ అని ఎకనామికల్ మరి ఈ వేకర్ సెక్షన్కి ఓసీలకి 10% రిజర్వేషన్ ఇస్తున్నారు. ఎకనామికల్ వేకర్ సెక్షన్కి 10%. ఎంతమంది ఉంటారు వాళ్ళు? 100లో 4 కూడా ఉండరు పేదవారు. వారికి 10% రిజర్వేషన్ వేకర్ సెక్షన్కి ఈడబ్ల్యూఎస్ కింద. అది చాలా దారుణం. మరి అడిగేవాళ్ళు లేరు. వాళ్ళు ఏమైనా ధర్నాలు చేశారా ఎక్కడన్నా? వేకర్ సెక్షన్కి 10% మరి ఓసీలకి రిజర్వేషన్ ఇవ్వాలని ఎవరు అడగలా? బీసీలకి ఎప్పటి నుంచో ఉంది. బీసీలు కులగణన చేయాలి, బీసీలకు సమన్వయం జరగాలి, చట్టసభల్లోనూ పార్లమెంట్లోనూ అన్నింటిలో కూడా బీసీలకి న్యాయం జరగాలని ఎప్పటి నుంచో నినాదాలు ఉన్నాయి. ధర్నాలు చేశారు, ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. కానీ ఎవరు కూడా దాన్ని పట్టించుకోవాలి. ఎందుకంటే బీసీలు తెల్లారి మర్చిపోయి మరలా వాళ్ళతో కలిసిపోతూ ఉన్నారు. ఇది పెద్ద ఇబ్బందిగా ఉంటుంది. కనుక బీసీలు ఇకనైనా కళ్ళు తెరిచి మీ బాధ్యతను మీరు గుర్తించి మీకు చట్టంలో కల్పించిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే కల్పించారో హక్కులను ఉపయోగించుకోవాలి. రేపు రండి, విజయవాడలో జరగబోయే 9వ తారీఖున మహాధర్నా ఉంది. అక్కడ బ్రహ్మాండంగా మంచి విషయాలు అన్ని విషయాలు చెబుతారు. మరి బీసీలకు కూడా హక్కులు ఇండియాలో రావాల్సిన అవసరం ఉంది. ఈరోజు బీసీలు అందరూ కూడా ఉద్యమిస్తే ప్రధాని పీట మీద బీసీ కూర్చోవాలి, రాష్ట్రంలో ముఖ్యమంత్రి పీట మీద బీసీలే కూర్చోవాల్సిన అవసరం ఉంది. కనుక అందరూ కూడా దీన్ని ఈ పిలుపుని అందుకొని అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతారని, మరి స్వచ్ఛందంగా కూడా ఎవరికి వాళ్ళే విజయవాడ 9వ తారీఖున ఉదయం 9 గంటలలోపే అక్కడికి హాజరవుతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నా హృదయపూర్వకంగా జై భీములు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత. అందరికి కూడా జై భీములు.
జై భీములు.
ఈ గత 60 సంవత్సరాల నుంచి అవతల కూడా చూసుకున్నా బీసీలని ఒక గడ్డి పరకతో చూస్తున్నారు. ఎందుకంటే 1931లో బ్రిటిష్ వాళ్ళు చూసినటువంటి కాలంలో కూడా అక్కడి నుంచి వాళ్ళకి చూస్తే ఎన్నో మార్పులు జరిగినాయి. ఆ రోజులో చూసిన కూడా బీసీ కనుక చేసిన తర్వాత ఇప్పటి వరకు కూడా చేయలే. ఒక బీసీలని చాలా అతి దారుణంగా చట్టసభల్లోనే కాకుండా ఉన్నటువంటి సమాజంలో కూడా బీసీలను ఒక ఓటు బ్యాంక్గా చూస్తున్నారే తప్పితే వాళ్ళ ఒక పనికొచ్చే విధంగా, వాళ్ళ ఒక జాతికి అవసరమయ్యే విధంగా కూడా చూడట్లేదు. ఒక ఓట్లు వచ్చినప్పుడే ఒక కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఒక దమనైన స్థితిలో బీసీలని అట్టడుగున పెడుతూనే ఉన్నారు. బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి దయ వలన ఈరోజు బీసీలు మనుగడ సాగిస్తున్నారంటే ఆయన పుణ్యమే. ఆయన ఉండగా కొన్ని కార్యక్రమాలు కూడా చేస్తే బీసీ కనుక పెట్టలేదని ఆయన మంత్రి పదవికే రాజీనామా చేసి బీసీలకి న్యాయం జరగాలనే స్థితిలో ఆ రోజు పార్లమెంట్లో పోరాడాడు. తర్వాత వచ్చిన ప్రభుత్వాలన్నీ కూడా చేస్తూ అన్నారు కానీ మాటలే కానీ ఇంతవరకు కూడా దాన్ని కార్యరూపం దాల్చలేదు. కానీ ఇంక నుంచైనా ఇప్పుడైనా అందరూ కూడా రాజకీయ నాయకులుగా పార్టీలన్నీ కూడా కళ్ళు తెరిచి బీసీలకి సముచిత స్థానం పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ వీళ్ళకి సముచిత స్థానం అయ్యి బీసీలకి రిజర్వేషన్ ఇవ్వాలి. అలాగే ఎందుకంటే ఒక ఎస్సీ ఎస్టీలతో చూసుకుంటే చాలా అట్టడుగున ఉన్నారు బీసీలు. ఉద్యోగాల్లో రిజర్వేషన్ లేదు, ఓసీలతో పోటీ పడాల్సి వస్తుంది.
ఒక ఎక్కడన్నా నామినేటెడ్ పోస్టులు వాళ్ళు ఇచ్చే కేంద్ర ప్రభుత్వంలో కానీ రాష్ట్ర ప్రభుత్వాల్లో వచ్చే నామినేటెడ్ పోస్టులో కూడా బీసీలకి సగటు స్థానం ఇవ్వట్లేదు. కాబట్టి రేపు 9వ తేదీన విజయవాడలో బీసీ మహాధర్నాని చేయటం, ఆ రోజు ర్యాలీ అలాగే మహాధర్నా చేసే కార్యక్రమం కూడా మన కార్యక్రమం పెట్టారు. కాబట్టి ఈ కార్యక్రమానికి అద్దంకి కాకుండా నియోజకవర్గమే కాకుండా చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలందరూ కూడా బీసీలు, బీసీ సోదరులందరూ కూడా, సోదరిమణులు అందరూ కూడా, విద్యార్థి సంఘాలు కానీ బీసీ నాయకులు కానీ అందరూ కూడా రేపు 9వ తేదీన విజయవాడలో జరిగే ఈ కార్యక్రమానికి అందరూ కూడా తప్పనిసరిగా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని కోరుకుంటున్నాం.